తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ వేలూరి రవికిరణ్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరంలో అసలు మీన రాశి వారికి ఏ విధంగా ఉంటుంది? ఈ రాశి వారికి సంబంధించిన ఆదాయం కానీ వ్యయం, రాజపూజ్యం, అవమానం గురించి తెలియచేయండి.
ఈ రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 2, అవమానం 4గా పరిగణించబడుతుంది. అయితే మీనరాశి అధిపతి గురుడు. ఈ గురుడు తృతీయ స్థానంలో సంచారం చేస్తున్నారు. తృతీయ స్థానం మంచి స్థానం. మంచి స్థానం అయినప్పటికీ కూడా గురు బలం అనేది ఉంటుంది. అయితే ఏలినాటి శని ప్రభావం ఈ రాశిపై ఎక్కువగా ఉంది. ఎందువల్ల అంటే వ్యయస్థానంలో శని ఉన్నాడు, ద్వాదశ స్థానం. ఈ వ్యయస్థానంలో శని సంచారం వల్ల గురు బలం ఉన్నప్పటికీ కొన్ని కొన్ని ఇబ్బందులు చూడాల్సి వస్తుంది. అయితే చదువుకునే చదువులకి సరైన జ్ఞాపక శక్తి లేకపోవటము, అట్లాగే పరీక్ష యందు అక్కడికి వెళ్ళేసరికి పరీక్ష పేపర్ చూడంగానే మర్చిపోవడం ఇట్లాంటివి చేస్తూ ఉంటారు చాలామంది. ఏం రాయాలనే విషయం, ఇట్లాంటివి జ్ఞాపక శక్తి తగ్గడము ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. ఉత్తీర్ణత సాధించలేకపోవటము, ర్యాంక్స్ అనుకున్న ర్యాంక్స్లో రాలేకపోవటము ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. కొంచెం చదువు విషయంలో తగు జాగ్రత్తలు వహించాలి. ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే మీనరాశి అధిపతి గురుడు మంచి స్థానంలో ఉన్నాడు కాబట్టి ఉద్యోగ ప్రయత్నాలు కొంచెం సఫలీకృతం అవుతాయి. అయితే ప్రమోషన్స్ రావడం అది కొంచెం ఇబ్బంది అవుతుంది. విదేశాలకు వెళ్ళాలనుకునే వాళ్ళకు కూడా ప్రతికూల యోగాలే ఉన్నాయి, అనుకూలతలు కొంచెం తక్కువగా ఉన్నాయి ఈ రాశి వారికి, మీనరాశి వారికి. అట్లాగే వివాహపరంగా చూసుకున్నట్లయితే వివాహ అనుకూలతలు తక్కువగా ఉన్నాయి. ఒక 30% వివాహ యోగాలు జరుగుతూ ఉంటాయి. వివాహ సంబంధాలు రావటము, సెటిల్ అవ్వటం జరుగుతాయి. మిగతా 70% ప్రతికూలతలు ఉన్నాయన్నమాట. వాటికి పరిహారాలు చేసుకోవడం. ఎందువల్ల అంటే వివాహం అనేది ఈ రోజులో చాలా కాంప్లికేటెడ్ విషయం. ప్రతి విషయంలో కూడా అందరూ కూడా వివాహం వివాహం అని చూస్తూ ఉంటారు. ఎందుకంటే జీవితంలో ఒకసారి చేసుకునేది వివాహం, అస్తమానం చేసుకునేది కాదు కదా. అందువల్ల వివాహ విషయంలో కొన్ని కొన్ని సమస్యలు ఉంటాయి, దానికి సంబంధించి పరిహారాలు ఉంటాయి. ఆ పరిహారాలు చేసుకున్నట్లయితే వివాహ అనుకూలత అనేది వస్తుందన్నమాట.
అలానే ఇప్పుడు భార్యాభర్తల మధ్య కానీ సంతాన పరంగా చూసుకున్నట్లయితే ఏ విధంగా ఉంటుందండి వీళ్ళకి?
అన్యోన్యత అనేది కొంచెం తక్కువగా ఉంటుంది రాశి వారికి, మీనరాశి వారికి. అందువల్ల సంతాన యోగం కూడా తక్కువ శాతమే నమోదవుతుంది. ఒక 40% వరకు అవకాశాలు ఉంటాయి, ఒక 60% అయితే అవకాశాలు తక్కువ ఉంటాయి. ఎందువల్ల అంటే గ్రహానుకూలత పెద్దగా లేదు వీళ్ళకి. అనుకూలత లేకపోవడం వల్ల ఏమవుతుందంటే భార్యాభర్తల మధ్య పరస్పర అన్యోన్యత లోపిస్తుంది.
తద్వారా సంతాన యోగం తగ్గుతుందన్నమాట. కొంచెం జాగ్రత్త వహించి దాన్ని తగ్గ పరిహారం చేసుకున్నట్లయితే సంతాన యోగం అది కలుగుతుంది. ఎందుకంటే సర్పదోషాలు అవి కూడా ఉన్నాయి ఈ రాశి వారికి. కొంచెం దాని ద్వారా ఈ సర్పదోషాలు ఉండటం వల్ల అనుకూలతలు తక్కువగా ఉంటాయన్నమాట. వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే కొంచెం వ్యాపార రంగంలో కొద్దిగా అనుకూలతలు ఉన్నాయి, కొన్ని ప్రతికూలతలు ఉన్నాయి. గురుడు బలంగా ఉన్నప్పటికీ కూడా ఏలినాడు శని ప్రభావం వల్ల పెట్టుబడులు పెడతారు వ్యాపారంలో, అవి క్రయ విక్రయాలు జరగకపోవడం వల్ల కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటారు. అంటే సమయానికి డబ్బు రాకపోవటము, ఉన్న డబ్బు పెట్టుబడి పెట్టడము, ఖర్చులు పెట్టడము, ఇట్లాంటివన్నీ జరగడం ద్వారా కొంచెం సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. మీనరాశిలో ఉండేవారు ఈ యొక్క వ్యాపార సమస్య నుంచి బయటపడాలంటే కొన్ని కొన్ని పరిహారాలు చేసుకోవాలి. అట్లాగే స్టాక్ మార్కెట్ వ్యాపారంగా చూసుకున్నట్లయితే స్టాక్స్ పెరగకపోవడం వల్ల ఇబ్బందులు చవి చూడాల్సి వస్తుంది.
అంటే పెట్టుబడులు ఒకవేళ పెడితే ఏ విధంగా ఉంటుందండి?
కొన్ని ఈ స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టిన వారు కూడా ఆచితూచి జాగ్రత్తగా పెట్టాలి, లేదంటే ఇలా ఇబ్బందులు పడవలసి వస్తుంది. ఆ షేర్లు పెరగకపోవటం వల్ల, ఎందువల్లంటే పెరుగుతాయని ఆశించి ముందుకు దిగుతారు, పెరుగుతుంది అన్నట్టుగా కనిపిస్తుంది, కానీ మధ్యలోకి వెళ్ళేసరికి షేర్ పడిపోతుంది, తద్వారా లాస్ అవడం అనేది జరుగుతుంది అన్నమాట.
అంటే ఇప్పుడు ఈ సినిమా రాజకీయ పరిశ్రమకి సంబంధించి ఏ విధంగా ఉంటుందండి?
సినీ పరంగా చూసుకున్నట్లయితే ఈ గురుడు బలంగా ఉన్నాడు, కానీ శుక్రుడు ప్రతికూలంగా ఉన్నాడు ఈ రాశికి. అందువల్ల ఏలినాడు శని ప్రభావం వల్ల సినీ రంగం అంత లాభించకపోవటం ఉంటుంది. అనుకున్నటువంటి రీతిలో సినీ పరిశ్రమ ఆదరించకపోవటము, సినిమాలు హిట్ కాకపోవటము, నాటక రంగం కూడా సరిగా ఇబ్బందులు పడటము, రేటింగ్స్ తగ్గడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. కొన్ని కొన్ని జాగ్రత్తలు వహించినట్లయితే సినీ రంగంలో కూడా అభివృద్ధిలోకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అట్లాగే రాజకీయ రంగంలో చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి నిరాశాజనకంగా ఉంటుంది. ప్రజల మన్నన పొందడం కొంచెం కష్టంగా ఉంటుంది. వీళ్ళు కూడా వాక్చాతుర్యత తక్కువగా ఉంటుంది. రాశ్యాధిపతి గురుడు అయినప్పటికీ కూడా, గురుడు మూడో స్థానంలో ఉన్నప్పటికీ కూడా ప్రజల మన్ననలు పొందలేదు. ఎందువల్ల అంటే ఏళ్ళాడిసిన ప్రభావం వల్ల వీళ్ళు చెప్పేవన్నీ కూడా అబద్ధాలు అనే సూచనగా వాళ్ళకి తెలుస్తుంది ప్రజలందరికీ. తద్వారా రాజకీయంలో ఎదుగుదల తగ్గుతుంది. కొన్ని జాగ్రత్తలు వహించినట్లయితే రాజకీయ పరంగా ఎదిగే అవకాశాలు అవి వస్తూ ఉంటాయన్నమాట.
అలానే ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించి కానీ కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి ఏ విధంగా ఉంటుందండి?
ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేవారికి కొన్ని ప్రతికూల యోగాలే ఉన్నాయి, అనుకూల యోగాలు తక్కువగానే ఉన్నాయి. ఒక 40% వరకు రియల్ ఎస్టేట్ రంగం బాగుంటుంది, 60% ప్రతికూల యోగాలే ఉన్నాయి. ఎందువల్ల అంటే గ్రహబలం ప్రతికూలంగా ఉంది. ప్రతికూలంగా ఉండటం వల్ల, గ్రహానుకూలత లేకపోవడం వల్ల రియల్ ఎస్టేట్ వ్యాపారంలో అనుకున్నటువంటి రాబడి రాకపోవడం, ఇబ్బందులు పడటం ఇట్లాంటివి చూస్తూ ఉంటారన్నమాట. అట్లాగే కోర్టు సమస్యలతో ఉండేవారికి కూడా గురుబలం ఉండడం వల్ల కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. ఒక 50% వరకు అనుకూలత ఉంది కోర్టు వ్యవహారాలు, ఒక 50% ప్రతికూలతలు ఉన్నాయి. ఎందువల్ల అంటే మీనరాశి అధిపతి గురుడు అవటం వల్ల, ఆ గురుడు అనుకూలంగా ఉండటం వల్ల కొన్ని సమస్యలు అయితే ఖచ్చితంగా పరిష్కారం అయ్యి ఆ కోర్టు తీర్పు అనుకూలతలుగా వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట.
అంటే ఈ రాశి వారికి సంబంధించి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచిదండి అసలు?
ఒకసారి చూద్దాం. ఈ యొక్క రాశివారు ఏలినాడు శని ప్రభావం వల్ల శనివార నియమాలు పాటించడము, శనికి జపం చేయించుకోవటము, నువ్వుల నూనెతో తైలాభిషేకం చేయించుకోవటము, శని త్రయోదశి ఇట్లాంటి పర్వదినాలలో శనికి విశేషమైన పూజలు చేసుకోవటం ద్వారా అనుకూలతలు వస్తాయి. అలాగే మంగళవార నియమాలు పాటించటము, ఉలవల దానం ఇవ్వడం ద్వారా, శని మంగళవార నియమాలు పాటించడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట.
అంటే ఈ సంవత్సరం ఈ పరిహారాలు చేసుకోవాలండి ఈ రాశి వారికి.
ఈ రాశివారి ఈ పరిహారాలు చేసుకున్నట్లయితే వీళ్ళకి ఆ సమస్యల నుంచి అధిగమించి వాళ్ళకు అనుకూల యోగాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.